ఘనంగా 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు. నెల్లూరు సీతారామపురం మండలంలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు, కళాశాలలు, కార్యాలయాల నందు 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఉపాధ్యాయులు, అధికారులు, విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మనకంటూ ప్రత్యేక రాజ్యాంగం లేదు. మన రాజ్యాంగాన్ని రచించడం కోసం అప్పట్లో ముసాయిదా కమిటీని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అధ్యక్షతన ముసాయిదా కమిటీని వేయడం జరిగింది. ఈ ముసాయిదా కమిటీలో ఉండే సభ్యులు అందరూ అప్పుడు చాలా మంది మేధావులు, అల్లాడి కృష్ణస్వామి అయ్యర్, మనకు సర్దార్ వల్లభాయ్ పటేల్, బాబు రాజేంద్ర ప్రసాద్, జవహర్లాల్ నెహ్రూ, వీళ్ళంతా ఎంతో కష్టపడి సుమారు 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల పాటు కష్టపడి 60 రాజ్యాంగాలని, 60 దేశాల రాజ్యాంగాలని పరిశీలించి అప్పటి మన పరిస్థితులను బట్టి ఒక రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. అలా రచించిన ఆ రాజ్యాంగం మన రాజ్యాంగం ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగంగా ఆవిర్భవించింది. ఈ రాజ్యాంగాన్ని మనము రూపొందించి ఆమోదించింది మనం 1949 నవంబర్ 26న ఆమోదించినప్పటికీ మనకు 1930లో లాహోర్లో మనకు జరిగిన సంపూర్ణ స్వరాజ్య తీర్మానానికి ప్రతీకగా మనకు 1950 జనవరి 26న మన రాజ్యాంగాన్ని అమల్లోకి తీసుకొని రావడం జరిగింది. ఈ అమల్లోకి తీసుకొని రావడం వల్లే మనం ప్రతి సంవత్సరం జనవరి 26వ తేదీని గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటున్నాము. అదే రోజున మన రాజ్యాంగ పరిషత్ చేత ఎన్నుకోబడిన డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారు రాష్ట్రపతిగా, దేశాధిపతిగా పదవీ బాధ్యతలు స్వీకరించారు. అంటే జనవరి 26వ తేదీన స్వీకరించారు. మన రాజ్యాంగం దేశంలో లిఖిత రాజ్యాంగము, అతిపెద్ద రాజ్యాంగం, దృఢ అదృఢ లక్షణాలు కలిగిన రాజ్యాంగం. అంటే మన కాలం పరిస్థితులను బట్టి మారుతూ ఉంటుంది కాబట్టి మనకు దానికి తగ్గట్టుగా దాంట్లో సవరణలు చేసుకోవడానికి కూడా అవకాశం కల్పించారు. ఇప్పుడు సుమారు 448 ప్రకటనల వరకు ఉన్నాయి. 12 భాగాలు, 25 షెడ్యూల్, 12 షెడ్యూల్, 25 భాగాల వరకు మన రాజ్యాంగంలో ఉన్నాయన్నమాట. ఇలా రచించిన మన రాజ్యాంగం అతిపెద్ద రాజ్యాంగము. మనం ఇప్పుడు ఇంత స్వేచ్ఛగా జీవిస్తున్నాము అంటే మనకు రాజ్యాంగం కల్పించిన హక్కులు, మన రాజ్యాంగ పీఠికలోనే మన రాజ్యాంగ మౌలిక స్వరూపం అనేది దాగుంది. మనల్ని సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర దేశంగా మన రాజ్యాంగాన్ని మన పీఠికలోనే పేర్కొన్నారు. మన రాజ్యాంగంలో మనకు కల్పించిన హక్కుల వల్లనే ఈ రోజు మనం ఇంత స్వేచ్ఛగా మన హక్కులను అనుభవిస్తూ జీవించగలుగుతున్నాము. అలాంటి రాజ్యాంగాన్ని మనం అందరం పరిరక్షించుకోవాలా, దాని పట్ల విధేయత కలిగి ఉండాలా. ముఖ్యంగా పిల్లలు, మీరందరూ భావి భారత పౌరులు, మీరందరూ బాధ్యత గల పౌరులుగా ఎదగాలి, మన రాజ్యాంగాన్ని పరిరక్షించాలి మరియు దేశ అభివృద్ధికి మీరందరూ కృషి చేయాలి. అధికారులు కూడా ఎలా అంటే ఇప్పుడు మన గ్రామాల అభివృద్ధితోనే దేశం అభివృద్ధి ఉంటుంది కాబట్టి అధికారులు కూడా గ్రామాలు, మనం ఎక్కడో ఉన్నాము మారుమూల గ్రామంలో, మన గ్రామాల అభివృద్ధితోనే దేశ అభివృద్ధి అవుతుంది కాబట్టి మీరందరూ కూడా చక్కగా పనిచేసి మంచి పౌరులుగా ఎదగాలని కోరుకుంటున్నాను. Thank you.
మొట్టమొదటిగా మన ఈరోజు 77th republic day సెలబ్రేషన్స్కి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన సర్పంచ్ మేడం గారికి, మరియు మన జ్యోతి మేడం గారికి, మరి సూపర్వైజర్స్కి, హెల్త్ అసిస్టెంట్స్కి, ఎంఎల్హెచ్పిస్కి, ల్యాబ్ అసిస్టెంట్కి, మొత్తం 108 స్టాఫ్కి, 104 స్టాఫ్కి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి, మరియు మా పిహెచ్సి స్టాఫ్ అందరికీ, మొత్తం clinical and non clinical staff అందరికీ కూడా వెరీ వామ్ welcome అండి. And moreover happy Republic Day అండి వన్స్ అగైన్.
Thank you.
మొట్టమొదటిసారిగా మనకి 1947లో ఆల్మోస్ట్ 200+ ఇయర్స్కి నుంచి స్వాతంత్రం అనేది మనకి 1947లో స్వాతంత్రం వచ్చినా కూడా కంప్లీట్గా మనకి ఒక కాన్స్టిట్యూషన్ అనేది లేకుండా ఉండిందండి. కాన్స్టిట్యూషన్ మీన్స్ మనం ఎలా చేయాలి, ఏం చేయాలి, మనకి ఎవరు హెడ్, ఎవరు గవర్నెన్స్ మొత్తం ఎలా ఉంటుంది, దీని అన్నిటికీ తీసుకొచ్చింది మాత్రం మనకి రిపబ్లిక్ డే అని ఈ రోజు గణతంత్రం అండి. అంటే కంప్లీట్నెస్ అనేది ఈ రోజు వచ్చిందండి. అంటే ఒక మనిషి, ఒక సిటిజన్, ఒక ఇండియన్ సిటిజన్గా ఎలా ఉండాలి, తను ఎలా మొత్తం ఇక్కడ రూల్స్, ఇప్పుడు ప్రతిదైనా చేసుకున్నాం మనం రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టుకున్నాం, what to do and what not to do అనే దాని అనేది కూడా మనకు ఒక ఇదే ఒక మనకి అన్నిటికంటే ఒక భగవద్గీత, ఒక ఖురాన్, ఒక బైబిల్ అండి. ఈ మూడింటి కలిపితేనే కాన్స్టిట్యూషన్ అండి. ఈ మూడు అనేది మనకు ఒక గవర్నింగ్ బాడీ అనమాట. ఇది మనం ఏం చేయాలన్నా according the rules and regulations అన్ని కూడా మనకి ఈ రిపబ్లిక్ డే రోజు నుంచే స్టార్ట్ అయ్యాయండి ఇవన్నీ. ఇది 77 ఇయర్స్ బ్యాక్ అనేది మన ఎంతో గొప్ప గొప్ప మన మహానుభావులు. మోరోవర్ ఈరోజు ఖచ్చితంగా గుర్తు చేసుకోవాల్సిన వ్యక్తి ఎవరంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారండి. ఈరోజు ఆయన ప్లస్ ఆయన టీం అంతా ఎంతో కృషి చేసి ఈ కాన్స్టిట్యూషన్ రాయడం జరిగింది. సో దీన్ని మోరోవర్ చాలా కంట్రీస్లో తిరిగి వాళ్ళు ఎంతో రీసెర్చ్ వర్క్ లాగా చేసి కొన్ని సంవత్సరాలు కూర్చొని మనకి 1947లో మనకి ఇండిపెండెన్స్ డే వచ్చిన మన కాన్స్టిట్యూషన్ ఫాలో మనకంటే గవర్నెన్స్ బాడీ, ఒక rules and regulations, what to do, what not to do, ఎలా చేయాలి, ఏమి చేయాలి, ఏం చేయకూడదు, ఇవన్నీ కూడా ఒక ఆర్డర్గా పెట్టి ఒక దేశాన్ని మొత్తాన్ని ఒక క్రమబద్ధీకరించి ఎలా ఒక ప్లాన్డ్గా వెళ్ళాలి అనే దానికి లైక్ ఎగ్జాంపుల్ 5 years plan ఇలాంటివన్నీ కూడా చాలా ఇవన్నీ గవర్నెన్స్లో ఇవన్నీ భాగమండి. ఇవన్నీ రావాలంటే కూడా దానికి మెయిన్ కారణం అనేది ఈ కాన్స్టిట్యూషన్ అండి. దీన్ని రిటర్న్ కాన్స్టిట్యూషన్ అండి. ప్రపంచంలో ఏ దేశంలో లేనిది ఒక రిటర్న్ కాన్స్టిట్యూషన్ మన ఇండియాకే ఉందండి. దాన్ని కూడా చేసినటువంటి ఈరోజు ముఖ్యంగా మనం గుర్తు చేసుకోవాల్సిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరియు ఆయన టీం అండి. మొత్తం ఆయన టీం అంతా కలిసి ఆయన దానికి ఆ టీం హెడ్గా ఉంటూ వాళ్ళందరినీ కోఆపరేట్ చేసుకుంటూ రాసిన బుక్ అండి అది. దాన్ని అప్పటి నుంచి మనం కాన్స్టిట్యూషన్ పెట్టుకుని మనం ఫాలో అవుతున్నాము.
స్వతంత్రం రావడానికి అనేక మంది మహాత్మా గాంధీ అయితేనేమి, బాబు జగ్జీవన్ రామ్ అయితేనేమి, అదేవిధంగా అనేక మంది మరి ఝాన్సీ లక్ష్మీబాయి ఇలాంటి అనేకమైనటువంటి పెద్దలు మరి దీనికి వల్లభాయ్ పటేల్ లాంటి వారందరూ కూడా పోరాటం చేసి స్వతంత్రం తీసుకుని వచ్చినారు. ఈ దినము జనవరి 26 అనేది ఒక ప్రత్యేకమైనటువంటి దినంగా మనం భావిస్తున్నాం. ఎందుకంటే భారతదేశానికి ఒక రాజ్యాంగాన్ని రూపకల్పన చేసినటువంటి దినంగా మనం ఈ యొక్క రాజ్యాంగము ఈ యొక్క మరి భారతదేశం ఈ యొక్క దేశంలోనే ప్రపంచంలోనే ఒక ప్రత్యేకమైనటువంటి రాజ్యాంగంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది లౌకిక రాజ్యం, ప్రజాస్వామ్య రాజ్యం. మనందరమే వండుకుంటే ప్రభుత్వాలు ఏర్పడేటటువంటి, ప్రజలు ఎన్నుకుంటే ఏర్పాటు చేసినటువంటి రాజ్యాంగాన్ని మనం రూపకల్పన చేసుకోవడం జరిగింది.
అయితే ఈ యొక్క భారతదేశం అనేది అన్ని మతాలకు, అన్ని కులాలకు, అన్ని వర్ణాలకు సంబంధించినటువంటి దేశం. దీంట్లో సమానత్వంగా ఉండేటటువంటి దేశం భారతదేశం. కాబట్టి ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి అనేక కులాలు, మతాలు అందరూ కూడా స్నేహభావం కలిగి, అందరూ కూడా సోదరభావం కలిగి ఉండాలనేటువంటిదే ఈ యొక్క రాజ్యాంగంలో ఉన్నటువంటి పొందుపరిచినటువంటి విషయం అనే యొక్క సందర్భంగా తెలియజేస్తూ, మీకు బాల బాలికలకు ఇస్తున్న సందేశం ఏంటంటే, నేటి బాలలే రేపటి పౌరులని చెప్పిన రీతిగా మీరు ఇప్పటి నుంచే దేశం పట్ల ఒక భక్తి కలిగి దేశాన్ని గట్టిగా మరి మంచి ఉద్దేశంతో తీసుకువెళ్ళడానికి మీరు కృషి చేయాల్సిన అవసరత, చక్కగా చదువుకొని మీ విద్యాబుద్ధులు కలిగి మంచి క్రమశిక్షణ కలిగి ఈ యొక్క భారతదేశానికి మంచి ఉన్నతమైనటువంటి పదవుల్లోకి మీరు వెళ్ళి భారతదేశంలో మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావాల్సిన అవసరత ఉంది.